ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టాన్ని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సరిగ్గా రూపొందించలేదని కేంద్ర జలశక్తి మంత్రి సలహాదారు వెదిరే శ్రీరామ్ తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన సమావేశంలో కృష్ణా నదిపై ప్రాజెక్టులు, కేఆర్ఎంబీ విధి విధానాలపై ఆయన వివరణ ఇచ్చారు. Medigadda ఘటనపై ఇప్పటి ప్రభుత్వం వివరాలు ఇవ్వలేదని, ఇప్పటికైనా ఎన్డీఎస్ఏ బృందానికి సమాచారం ఇచ్చి సహకరించాలని కోరారు ఆయన. కాంగ్రెస్ హయాంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 2004 నుండి 2014 సంవత్సరాల్లో నిర్మించినట్లు పేర్కొన్నారు. 10 ఏళ్లుగా శ్రీశైలాన్ని ఏపీ, సాగర్ను తెలంగాణ నిర్వహిస్తున్నాయి. 299 టీఎంసీలకు గతంలోనే తెలంగాణ అంగీకరించింది. కేఆర్ఎంబీని విలన్గా చూపించే ప్రయత్నం మంచిది కాదు అని విమర్శించారు ఆయన.
సో ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ టీఎంసీ కాంపోనెంట్. మొత్తం నీటి లభ్యత 195 టీఎంసీ. 96 రోజులలో రోజుకు 2 టీఎంసీ చొప్పున లిఫ్ట్ చేసేందుకు పంప్ హౌసెస్, మోటార్స్ పెట్టారు. సిడబ్ల్యూసి చెప్పింది 120 రోజులు మీకు నీటి లభ్యత ఉంటుంది, ఎవ్రీ ఇయర్ 120 రోజులు ఫ్లడ్ ఉంటుంది. అందులో 96 రోజులు, ఎనీ 96 రోజులు మీరు 2 టీఎంసీ చొప్పున ప్రతిరోజు లిఫ్ట్ చేసుకోండి. Everything is good. Suddenly లేదు లేదు మేము 96 రోజులు కాదు 65 రోజులలోనే రోజుకు 3 టీఎంసీ ఎత్తిపోస్తాము ఇన్స్టెడ్ ఆఫ్ 96 డేస్ అన్నారు. మేము అడిగినాం ఎందుకు, సిడబ్ల్యూసి ఆస్క్డ్ why 120 రోజులలో మీకు 96.